సార్, జ్యోతి మల్హోత్రా అనే ఒక యూట్యూబర్ని అరెస్ట్ చేశారు. ఆమెతో పాటు ఇంకో 8 మందిని కూడా అరెస్ట్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే పాకిస్తాన్కి భారత్కి మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో ఆమె భారత్కు చెందిన చాలా సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేసిందని, పాకిస్తాన్కు స్పైగా వర్క్ చేసిందని చెప్పేసి ఆమె మీద ఆరోపణలు అయితే ఉన్నాయి. సో ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఆమె షేర్ చేసింది? అసలు ఎవరి జ్యోతి మల్హోత్రా? మరి వీళ్ళ పైన ఇప్పుడు ఎటువంటి కేసులు నమోదయ్యాయి, ఎటువంటి చర్యలు వీళ్ళపై తీసుకోబోతున్నారు సార్?
ఇప్పుడు ఒక కొత్త వార్త మన ఇండియాని కుదిపేస్తుంది. అదేంటంటే మొత్తం 9 మంది పాక్ గూఢాచారులు ఇండియాలో ఉన్నారు. అంటే ఇండియన్ సిటిజన్సే వీళ్ళు, బట్ పాకిస్తాన్ తరపున ఇక్కడ స్పై యాక్టివిటీస్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కీలకమైన డిఫెన్స్ ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి అందిస్తున్నారు. ఇంక్లూడింగ్ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కూడా ముందస్తుగా వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి లీక్ చేశారు. అందుకనే పాకిస్తాన్ మన వాటి మీద, మన ఎయిర్క్రాఫ్ట్ల మీద దాడులు చేశాయి అన్న ఒక వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ఇందులో ఒక ప్రముఖ యూట్యూబర్ ఉంది, అమ్మాయి జ్యోతి మల్హోత్రా. సో అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ మీద ఎటువంటి కేసులు పెట్టారు, వీళ్ళని ఎలా పట్టుకున్నారు, వీళ్ళు ఇప్పటివరకు ఏమేం చేశారు, ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, ఈ విషయాలు మనము మాట్లాడుకుందాం. ఇందులో ఫస్ట్ జ్యోతి మల్హోత్రా, ఈ అమ్మాయిది ఒక ఛానల్ ఉంది. అదేంటంటే travel with Joe అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ అమ్మాయి మన ఇక్కడ అన్వేష్ లాగా ఈ అమ్మాయి కూడా అనేక దేశాలు తిరుగుతూ ఆ వీడియోలు తన యూట్యూబ్ ఛానల్ పెడుతుంది. ఇప్పటివరకు 487 వీడియోలు పెట్టింది. 3,79,000 మంది ఆ అమ్మాయికి సబ్స్క్రైబర్లు ఉన్నారు. అందులో పాకిస్తాన్ మీద పెట్టిన ఒక video, Indian girl in Pakistan అనే వీడియో 1 ఇయర్ బ్యాక్ పెడితే దానికి 1,20,00,000 మంది దాన్ని చూశారు. అట్లా చాలా వీడియోలు పెట్టింది ఆ అమ్మాయి. పాకిస్తాన్లో, లాహోర్లో అక్కడ తిరుగుతూ చాలా వీడియోలు పెట్టింది. దాదాపు ఇప్పటివరకు పాకిస్తాన్కి ఆ అమ్మాయి 5 సార్లు వెళ్ళినట్టు చెప్తున్నారు. పాకిస్తానే కాకుండా బంగ్లాదేశ్కి వెళ్ళింది, థాయిలాండ్కి వెళ్ళింది, దుబాయ్కి వెళ్ళింది, ఇలాంటి అనేక దేశాలకైతే అమ్మాయి వెళ్ళింది. కానీ పాకిస్తాన్కి మాత్రం పదే పదే వెళ్ళడం అనేది జరుగుతుంది. అందువల్ల ఎందుకు పదే పదే వెళ్తుందని ఈ అమ్మాయి మీద ఆల్రెడీ మన సెక్యూరిటీ ఏజెన్సీస్ నిఘా అయితే పెట్టాయి. ఇవన్నీ ఆమెకి లీగల్ పాస్పోర్టు, లీగల్ వీసా మీదనే వెళ్ళింది. కానీ ఎందుకు పదే పదే వెళ్తుంది? ట్రావెల్ అంటే ఒకసారి వెళ్తారు, లేదా ఒక 5-6 ఏళ్ల తర్వాత మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత ఇంకొకసారి వెళ్ళొచ్చు. పదే పదే 1 ఇయర్ గ్యాప్లో 5 సార్లు ఎందుకు వెళ్ళింది, అక్కడ ఎవరెవరిని కలిసింది అన్న విషయాల మీద అమ్మాయి మీద ఆల్రెడీ నిఘా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అదేంటంటే అమ్మాయి అషన్ ఉర్ రహీం అనే ఒక అతన్ని కలిసింది. అతని పేరు ఇంకొక పేరు కూడా ఉంది, డానిష్ అంటారు. ఈ అబ్బాయి పేరుని తన ఫోన్లో జట్ రామద్వా అనే ఒక ఇండియన్ పేరులాగా ఆమె పెట్టుకొని ఉంది. సో ఇతనికి ఆమెకి మధ్య అనేక చాటు, ఫోన్ కాల్స్ ఇవన్నీ బయటపడ్డాయి. అంటే ఈ అమ్మాయి వెళ్ళినప్పుడు పాకిస్తాన్లో మరి ఈ అమ్మాయిని ట్రాప్ చేశారా, ఈ అమ్మాయికి ఏమైనా డబ్బులు ఆశ చూపించారా, అప్పటి నుంచి ఈ అమ్మాయి ఇండియాలో స్పైగా పనిచేస్తుందా, ఈ విషయాలను అయితే ఇంకా ధృవీకరించాల్సి ఉంది. రెండవది, ఈ అమ్మాయి ఎలాంటి సమాచారం ఇచ్చిందనేది స్పెసిఫిక్గా అయితే చెప్పలేదు. ఈ అమ్మాయి మీద ఇప్పుడు అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ అని 1923 యాక్ట్ ఒకటి మన దేశంలో ఉంది, అంటే అధికార రహస్యాల చట్టం. సో ఈ చట్టం కింద ఈ అమ్మాయిని ఇప్పుడు బుక్ చేశారు. అలాగే 152 BNS కింద, ఇది కూడా దేశద్రోహ నేరానికి పాల్పడడం. సో దీని కింద కూడా ఈ అమ్మాయిని బుక్ చేశారు. అంటే మా అన్నిటికంటే కూడా అత్యంత దారుణమైన నేరాల్లో ఒకటి ఏంటంటే మన దేశ రహస్యాల్ని మన శత్రువులకి అమ్మడం, ఎస్పినేజ్ అంటారు దీన్ని. ఈ ఎస్పినేజ్ చేయడం అనేది గూఢాచార్యం, అంతర్జాతీయ గూఢాచౌర్యాన్ని చాలా సీరియస్గా పరిగణిస్తాయి ఏ ప్రభుత్వం అయినా. మనం వెళ్ళి మన వాళ్ళు పాకిస్తాన్లో వెళ్ళి అక్కడ స్పై యాక్టివిటీ, ఎస్పినేజ్ యాక్టివిటీ చేస్తే కూడా ఆ దేశ చట్టాలు కూడా స్ట్రిక్ట్గానే ఉంటాయి. సో అలాగా మనం ఈ అమ్మాయి మీద ఇలాంటివి పెట్టారు. అయితే వీళ్ళ నాన్న హరీష్ కుమార్ మల్హోత్రా ఏం చెప్తున్నాడంటే, మా అమ్మాయి అలాంటి తప్పులు ఎప్పుడు చేయలేదు, మా అమ్మాయి ట్రావెల్ వ్లాగర్ కాబట్టి అనేక దేశాలకు వెళ్ళింది, పాకిస్తాన్కే కాదు పాకిస్తాన్లో అనేక విషయాలు కవర్ చేస్తే అవి బాగా పోతున్నాయి, 1,20,00,000 వచ్చాయి ఆ వ్యూస్, మిగతా కూడా 30 లక్షలు 40 లక్షలు అలా వ్యూస్ వచ్చాయి కాబట్టి పాకిస్తాన్కి పదే పదే వెళ్తే మంచి వ్యూస్ వస్తాయి, పెద్ద ఖర్చు కాదు అని ఆ అమ్మాయి ఈ పర్పస్ కోసం పాకిస్తాన్ పోయింది. ఆ క్రమంలో అక్కడ చాలామందిని కలిసింది, కొంతమంది కాంటాక్ట్లో మళ్ళీ వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ కొంతమంది కాంటాక్ట్ నెంబర్లు తీసుకొని తనకి హెల్ప్ చేయడానికి వాళ్ళతో మాట్లాడుకునింది. అంత తప్ప ఇది ప్రతి దేశంలో చేస్తుంది, పాకిస్తానే కాదు ఏ దేశం వెళ్ళినా ఈ అమ్మాయి అక్కడ లోకల్ కొంతమంది ఫోన్ నెంబర్లు తీసుకుంటుంది, వాళ్ళతో టచ్లో ఉంటుంది, మళ్ళీ ఎప్పుడైనా పోవడానికి కానీ తనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా పోతే అక్కడ హెల్ప్ కోసం కానీ ఇలా చేస్తూ ఉంటుంది. కాబట్టి అదేమీ విచిత్రం కాదు. ఈ డానిష్ అనేవాడు గూఢచార ఐఎస్ఐ అనేది ఈ అమ్మాయికి తెలియదు. ఈ అమ్మాయి మామూలుగా ట్రావెల్ పర్పస్ మీద మాత్రమే ఇది చేసింది. ఈ అమ్మాయి ఎప్పుడు ఇల్లీగల్గా పాకిస్తాన్కి వెళ్ళడం కానీ ఏమీ చేయలేదు. ఇప్పుడు ల్యాప్టాప్, ఫోను ఇవన్నీ తీసుకెళ్లారు, హార్డ్ డిస్క్లు ఇవన్నీ. అందులో ఏమన్నా ఉంటే ఒకవేళ ప్రూవ్ అయితే ఖచ్చితంగా శిక్ష వేయడానికి మా కూతురు అర్హురాలే. కానీ నాకు తెలుసు ఆ అమ్మాయి అలాంటి పని చేసే పరిస్థితి, ఎందుకంటే మా ఇంట్లో తెలిసిపోతుంది కదా అమ్మాయి విచ్చలవిడి డబ్బులు ఖర్చు పెట్టడం, ఎక్కడి నుంచి డబ్బులు ఇవన్నీ తెలిసిపోతుంది. మా అట్లాంటివి ఏమో మా పాప చేయలేదని అతను అంటున్నాడు. ఏదేమైనా ఆ అమ్మాయి అయితే అరెస్ట్ అయింది. ఇప్పుడు బెయిల్ కూడా అంత ఈజీగా ఈ చట్టాల కింద వచ్చే అవకాశం లేదు. ఇక రెండవది దేవేంద్ర సింగ్ మస్తగర్, ఇతను కూడా హర్యానా, ఈ అమ్మాయిది కూడా హర్యానా, ఈ అమ్మాయిది ఇసర్ అనే ప్రాంతం అనమాట హర్యానాలో. ఈ దేవేంద్ర సింగ్ కూడా హర్యానా, ఇతను కూడా ఒక ఒక పొలిటికల్ స్టూడెంట్, 25 ఏళ్ల కుర్రాడు, పొలిటికల్ సైన్స్ స్టూడెంట్, యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాడు. ఇతనికి పాకిస్తాన్ వాళ్ళకి సంబంధాలు ఉంది. ఇతన్ని ఇండియాలో ఉండే పాక్ హై కమిషన్ వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్తున్నారు. మూడోది గుజాల్ అనే ఒక అమ్మాయి. ఈ అమ్మాయికి అయితే ఐఎస్ఐ నుంచి, ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అనమాట. వాళ్ళ మనకిప్పుడు మన ఇండియాలో రా అంటాం, రా అంటే రీసెర్చ్ అనాలిసిస్ వింగ్. అమెరికాలో సిఐఏ ఉంటుంది, ఇజ్రాయెల్లో మొసాద్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే అంతర్జాతీయ గూఢచార్యాన్ని చేస్తూ ఉంటాయి. అంత వివిధ దేశాల్లో వాళ్ళ దేశాల సమాచారాన్ని మనకు అందించడం, వివిధ దేశాల్లో తమ అసెట్స్ అంటారు, తమ వాళ్ళని అక్కడ పెట్టడం, ఏదైనా అవసరమైతే వాళ్ళని ఉపయోగించడం, ఇలాంటి యాక్టివిటీస్ చేసేదానికి ప్రతి దేశానికి ఒక అంతర్జాతీయ స్పై ఏజెన్సీ అనేది ఉంటుంది, రా అనేది. సో ఈ మధ్య సినిమాల్లోనూ వెబ్ సిరీస్లోనూ రా అనేది బాగా పాపులర్ అయింది, రీసెర్చ్ అండ్ అనాలిసిస్. అట్లా వాళ్ళకి ఐఎస్ఐ ఉంటుంది. సో మన దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీలకు అన్నిటికి కూడా ఈ ఐఎస్ఐనే బ్యాక్ బోన్గా ఉండడం అనేది మనం చూసాం. సో ఇప్పుడు ఈమె కాంటాక్ట్లో గుజాల్ అనే ఒక అమ్మాయి కాంటాక్ట్లో ఐఎస్ఐ ఉందని, ఆమెకి ఈ మధ్యనే అక్కడ నుంచి 30,000 డబ్బులు కూడా వచ్చాయని పోలీసులు ఆరోపిస్తున్నారు. ఇక నెక్స్ట్ యామిన్ మొహమ్మద్ అనే ఇంకొక వ్యక్తి, అతను కూడా హర్యానా. అట్లాగే నౌమన్ ఎలాహిన్ గార్డ్, ఇతను వచ్చి సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు, పానిపట్ ఇతంది. అలాగే మొహమ్మద్ ముర్తజా అలీ, ఇతను జలంధరు. తర్వాత పల్సేర్ మహేషి, ఇతను కూడా పంజాబే. సూరజ్ మహేష్, ఇతంది పంజాబే. ఇలాగా మొత్తం 9 మంది రకరకాల పద్ధతిలో ఈ స్పైయింగ్ యాక్టివిటీ చేస్తున్నారని, ఆపరేషన్ సింధూర్ అంశాన్ని వీళ్ళు ముందుగానే లీక్ చేశారని, అలాగే అనేక డిఫెన్స్కి సంబంధించి మన ఇండియన్ రహస్యాలను వీళ్ళు చేరవేస్తున్నారనేది ఇప్పుడు హర్యానా స్పెషల్ డిటెక్టివ్ యూనిట్ అంటారు, SDU, Haryana special police detective unit అనమాట, వాళ్ళు కేసులు పెట్టారు. సో ఇప్పుడు ఇవి ప్రూవ్ కావాల్సింది, అంటే గూఢచారం నిజంగానే చేశారా? ఎందుకంటే మన వాళ్ళని కూడా కొంతమంది గూఢచారులు అని చెప్పి పాకిస్తాన్ గతంలో కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఆ గూఢచార్యాన్ని ప్రూవ్ చేయలేకపోవడం, ఇవన్నీ జరిగాయి. సో ఆరోపణలు వచ్చినంత మాత్రాన్ని వీళ్ళు నేరస్తులు అని చెప్పడానికి లేదు. According to the law they are accused only. So ఇప్పుడు ఈ అమ్మాయి కానీ, ఈ అమ్మాయి నిజంగా యూట్యూబ్కు తను ట్రావెల్ కోసమే వెళ్ళిందా, లేకపోతే గూఢచారం చేస్తుందా, ఆ డానిష్కి అమ్మాయికి ఎలాంటి రిలేషన్షిప్ ఉంది, దానికి సంబంధించి సాక్ష్యాలు ఏంటి, ఇవన్నీ కూడా పోలీసులు కోర్టులో ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బెయిల్ మాత్రం కష్టం, ఎందుకంటే ఇవాళ ఉన్న ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉన్న ఈ టెన్స్ సిచ్యువేషన్లో ఇలాంటి దాన్ని ప్రభుత్వాలు ఇంకా సీరియస్గా తీసుకుంటాయి. ఏమాత్రం పాకిస్తాన్ జిందాబాద్ అంటేనే కేసులు పెడుతున్నాయి, పాకిస్తాన్కి ఏమాత్రం ప్రోగా మాట్లాడినా కేసులు పెట్టే పరిస్థితి ఇవాళ ఉంది. ఎందుకంటే